Super star Mahesh Babu ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఒకరిని పక్కన పెట్టాడంటే డెఫినెట్ గా సాలిడ్ రీజన్ లేకుండా ఉండదు. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కూడా ఇలానే రెండు సార్లు ఒకరిని పక్కన పెట్టి ఆ తర్వాత తన దరిదాపుల్లో కూడా ఆయన్ని రానియలేదంటే డెఫినెట్ గా షాకింగ్ న్యూసే. అలా ఈ ఇద్దరు హీరోలు పక్కన పెట్టింది మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాసే అని అంటారు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు మహేష్ బాబుతో తనకి చెడిందని కామెంట్స్ ఉన్నాయి. ఎన్టీఆర్ కాస్త అగ్రెసివ్ గానే త్రివిక్రమ్ తో కనెక్షన్ ని నిర్దాక్షిణ్యంగా కట్ చేశాడంటారు. ఇదే నిజమైతే అలాంటి డైరెక్టర్ తో సినిమా అంటే ఇప్పుడు ఎవరైనా భయపడాల్సిందే. ఆఖరికి అల్లు అర్జున్ కైనా భయం తప్పదు. తన మేకింగ్ లోనే వరుసగా మూడు హిట్లు పడ్డా కానీ పరిస్థితిలో మార్పు లేదు. త్రివిక్రమ్ తో సినిమా అయితే అనౌన్స్ చేశాడు కానీ ధైర్యంగా మాత్రం మూవీ చేయలేకపోతున్నాడు. ఎన్టీఆర్, చరణ్ దర్శకుల వెంట పడుతున్నారు. పాన్ ఇండియా హిట్ పడ్డాక కూడా తమిళ్, హిందీ దర్శకుల ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాడు. ఎందుకు అంతగా మాటల మాంత్రికుణ్ణి చూసి భయపడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? Take a look.
Man of masses N T R, super star Mahesh బాబుతో త్రివిక్రమ్ శ్రీనివాస్కి ఎలాంటి గొడవలు లేవు. ఉన్నట్టు కూడా ఎప్పుడూ చిన్న ప్రచారం కూడా జరగలేదు. కానీ ఈ ఇద్దరు హీరోలు ఆ ఒక్క మాటల మాంత్రికుని పూర్తిగా, అంటే తొంభై తొమ్మిది శాతం వరకు పూర్తిగానే పక్కన పెట్టేశారు. లాస్ట్ టైం తన దగ్గరికి తీసుకుని తప్పు చేశాననే బాధ మహేష్లో ఉందని ప్రచారం కూడా జరిగింది. దానికి కారణం కూడా గుంటూరు కారం రిజల్టే అన్న కామెంట్స్ ఉన్నాయి. అసలు సంగతికొస్తే ఎందుకు ఈ బ్లాక్ బస్టర్ దర్శకుణ్ణి అంత పెద్ద హీరోలు పక్కన పెడుతున్నారనేదే అసలు ప్రశ్న. ఈ క్వశ్చనే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేస్తోంది. సూపర్ స్టార్ మహేష్ బాబు విషయానికి వస్తే జమానాలో తనే త్రివిక్రమ్కి అతడు మూవీతో బంపర్ ఆఫర్ ఇచ్చాడు. అది మహేష్ ఫేట్ని మార్చడంలో కూడా ఉపయోగపడింది. కాబట్టి ఆ తర్వాత ఖలేజీ విషయంలో మరోసారి నమ్మితే అప్పుడు ఏడాదిన్నర మూవీ తీసి అటు ఇటు కాకుండా సగం సగం సంతోషమే దక్కేలా చేశాట త్రివిక్రమ్. సినిమాను ఓ పద్ధతిగా తీయడంలో ఫెయిల్ అయ్యి మహేష్కి సినిమా చూపించాడని, అలా ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చిందని ప్రచారం కూడా జరిగింది. అలా పవర్ స్టార్ స్నేహంతో దూసుకెళ్లాడు. కట్ చేస్తే ఇన్నాళ్ల తర్వాత గుంటూరు కారం ప్రాజెక్ట్ తీసే ముందు ఆఫర్ ఇస్తే రెండు కథల్ని పట్టాలెక్కించి చివరికి అవుట్పుట్ బాలేక మహేష్ ఆపేసేయమనే వరకు సీన్ మారింది. అతి కష్టం మీద గుంటూరు కారం సగం సగం పనితో పూర్తి చేసి సగం సగం రిజల్టే వచ్చేలా చేశాడు త్రివిక్రమ్. ఇది ఇండస్ట్రీలో చాలా కాలం వినిపించిన మాట. అంతటికీ కారణం తన పనితనంలో నాణ్యత లోపించడం, పవన్ అనుకో సినిమాలు ఓకే చేయించడం, అందులో వాటా, రీమేక్స్ కథలు రాస్తే అందులో వాటా, ఇలా సైడ్ బిజినెస్లు ఎక్కువై మెయిన్ డైరెక్షన్ మీద ఫోకస్ పోయిందన్నారు. ఏదేమైనా ఎన్టీఆర్కి అరవింద సమేత లాంటి హిట్ ఇచ్చాడు. కానీ మొండికత్తి నుంచి ఐదు రూపాయల ఫ్యాక్షన్ వరకు కాపీ సీన్ల వివాదంతో సినిమా మీద మచ్చపడ్డానికి కారణమయ్యాడు.
అది నచ్చకే మరో మూవీ చేయబోయి వద్దనుకున్నాడు. ఆ ప్రాజెక్టే మహేష్ చేతికెళ్ళి చేతులు కాలేలా చేసిందని అభిప్రాయం ఉంది. ఇన్ని చూశాక బన్నీకి మాత్రం ధైర్యం ఎలా సరిపోతుంది? తనకి జులాయి, సనాఫ్ సత్యమూర్తి, అలవైకుంఠపురంలో లాంటి హిట్లు ఇస్తే ఇవ్వచ్చు. కానీ ఇప్పుడంటేనే ప్రశ్నే తలెత్తుతోంది. అసలే పుష్ప రెండు భాగాలతో పాన్ ఇండియా హిట్లు, ఇమేజ్తో మార్కెట్ వచ్చింది. కాబట్టి ఆ ఇమేజ్కి తగ్గ కథ త్రివిక్రమ్ పాన్ ఇండియా లెవెల్లో రాస్తాడా? అంత శ్రద్ధగా కష్టపడతాడా? ఈ డౌట్లే బన్నీకి పెరిగాయట. అందుకే అప్పుడెప్పుడో తనతో సినిమా అనౌన్స్ చేసిన మధ్యలో అట్లీ అని లోకేష్ కనకరాజు నుంచి ప్రశాంత్ నీల్ వరకు చాలా మందితో టచ్లోకి వెళ్ళాడు. హిందీ డైరెక్టర్ సంజయ్ లీలా భన్సాలీని రెండుసార్లు కలిశాడు. ఎన్టీఆర్తో సినిమా తీస్తున్న ప్రశాంత్ నీల్తో రెండుసార్లు, కొరటాల శివతో ఒక్కసారి ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ గురించి చర్చించాడు. ఇన్ని చేసినా ఎవరూ అందుబాటులో లేకపోయేసరికి వద్దనుకున్న తమిళ డైరెక్టర్ అట్లీని మళ్ళీ లైన్లో పెడుతున్నట్ట బన్నీ. చేతిలో త్రివిక్రమ్ ఉన్నా కానీ తనతో మూవీ అంటే భయం వల్లే బన్నీ ఇలా బయట చూపులు చూస్తున్నాడనేది సినీ జనాల అభిప్రాయం.